Hi friends, welcome to Anu Talks.
Hi friends, welcome to Anu talks. ఈరోజు మీకు బిగ్ బాస్ సీజన్ నెంబర్ 8 కంటెస్టెంట్లు ఎవరనేది చెప్పాలనుకుంటున్నాం. సో మనం ఎప్పటి నుంచో సీజన్ నెంబర్ 8 కోసం చాలా వెయిట్ చేస్తున్నాం. ఆ రోజు రానే వచ్చేసింది. సో మీకు కంటెస్టెంట్ నేమ్స్ అయితే చాలా ఈగల్ గా వెయిట్ చేస్తున్నారని నాకు అర్థమైంది. సో అందుకే మీకు కంటెస్టెంట్ నేమ్స్ తో సహా ఈ వీడియో మొత్తం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసాము. తప్పకుండా మిస్ కాకుండా చూడండి.
వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఒకసారి చూసి మా ఛానల్ మీకు నచ్చినట్టయితే subscribe చేయండి. నచ్చకపోయినా subscribe చేయండి ఆబ్వియస్లీ. వీడియో మొత్తం చూశాక మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ లో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
తప్పకుండా మీరైతే చాలా ఎంటర్టైన్ అవుతారు. మేము స్పెషల్ గా అన్ని కంటెస్టెంట్స్ అందరికీ క్లియర్ గా తెలియాలని వీడియో చేసాము.
Bigg Boss contestant number 1 Nikhil, serial అందగాడు.
Bigg Boss contestant 2 anchor Vishnupriya.
Number 3 Aditya Om.
Number 4 Kirik Seetha.
Number 5 Abhay Naveen.
Number 6 Yashmi Gowda.
Number 7 Shekhar Basha, most controversial person.
Contestant number 8 Nainika. Contestant number 9 Prerana.
Contestant number 10 Jabardasth Rakesh.
Contestant number 11 Sonia Akula. Contestant number 12 news reader Kalyani.
Contestant number 13 model Raviteja.
Number 14 Nagapanchami hero Prithviraj. Contestant number 15 Bezawada Bebakka.
Contestant number 16 Nagamanikanta.
And మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఏమన్నా వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే మాకు కామెంట్స్ లో మెన్షన్ చేయండి, మేము తప్పకుండా చేసి చూపిస్తాం. Thank you.